IPL workers cooperative housing society Bhagat Singh Nagar ఆఫీస్లో ఉన్నాము. ఇక్కడ దాదాపుగా ఒక ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి రెండు ప్రభుత్వాలు మారిపోయి, ఇద్దరు జడ్సీలు మారిపోయారు. తర్వాత ఏదైతే ఉన్నారో హామీ ఇచ్చినటువంటి డాక్టర్ గారు కానీ లేకపోతే ఎవరు కూడా సాల్వ్ చేయలేదు. అంటే ఇది వ్యవహారమే ఒక కంపు వ్యవహారంగా తయారైందని చెప్పుకోవచ్చు. దాదాపుగా డైలీ ఏదైతే నిత్యంగా మనకు జరుగుతూ ఉంటుందో, మన డస్ట్ తీసుకెళ్తూ ఉంటారో దానికి సంబంధించినటువంటి ఒక ప్రాబ్లం. అంటే వీళ్ళు ఆరోపించేది ఏదైతే చెప్తున్నారో ఫిర్యాదు ఇచ్చిన అటువంటి డాక్యుమెంట్ కూడా మనకి వాళ్ళు సబ్మిట్ చేయడం జరిగింది. KUKATPALLYNEWSని వాళ్ళు కాంటాక్ట్ చేసిన వెంటనే దీన్ని ఒకసారి పరిశీలిస్తే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు మనకి వెలుగులోకి వస్తున్నాయి. దాదాపుగా వీళ్ళు ఏదైతే ఫిబ్రవరి 2020 అంటే కరోనా కన్నా ముందు మొదలైనటువంటి వ్యవహారం ఇప్పటికి కూడా క్లోజ్ కాకపోవడానికి ఈ నిర్లక్ష్యానికి, జిహెచ్ఎంసీ నిర్లక్ష్యానికి ఇది ఒక నిదర్శనంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనకి కమిటీ సభ్యులు మనకు అందుబాటులో ఉన్నారు. దాదాపుగా జరిగిన వ్యవహారం వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు చెప్పినంత వరకు వివరాల ప్రకారం ఏంటంటే వీళ్ళు 2020లో ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ని ఏదైతే ఉందో దాన్ని కొనసాగిస్తూ వచ్చారు. కానీ ఎటువంటి కంప్లైంట్లో ఫలితం మాత్రం శూన్యంగా అనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో, అంటే అక్కడ ఎస్ఎఫ్ఐ ఎవరైతే ఉంటారో, శానిటరీ ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రాపర్ వేలో రెగ్యులారిటీ అనేది లేదు, లేదా చెత్త తీసుకెళ్లే విధానంలో ఉన్నటువంటి ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఆ ఇబ్బందులు ఏదైతే ఉందో దాన్ని అక్కడ చెత్త కనుక పేరుకుపోయినట్లయితే అక్కడ ఉన్నటువంటి డాగ్స్ దాన్ని తీసేయడం, చుట్టుపక్కల వారికి కంపు రావడం అనేటువంటి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఆ విషయాలకు సంబంధించి ఈ స్టాఫ్ సరిగా పనిచేయడం లేదు, వీళ్ళ పద్ధతి అయినా మార్చుకోమని చెప్పండి, లేకపోతే ఈ స్టాఫ్ అయినా మార్చమని చెప్పేసి వీళ్ళు ఈ లెటర్ ద్వారా అటువంటి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే గతంలో ఉన్నటువంటి జోనల్ కమిషనర్ మమతా గారు కావచ్చు, లేదా తర్వాత అభిలాష్ అభినవ్ వచ్చారు, మళ్ళీ ఇంకొక జోనల్ కమిషనర్ వచ్చిన పరిస్థితి, ముగ్గురు జోనల్ కమిషనర్ వచ్చారు. అయితే డాక్టర్ సాల్మన్ రాజు ఈ వ్యవహారం వచ్చి సాల్వ్ చేసినట్టుగా చూపించినటువంటి వ్యవహారం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో సాల్వ్ చేయాలనేదాన్ని కూడా వాళ్ళు వివరాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం మారిపోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన ప్రభుత్వం నుంచి కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఫిర్యాదుల దారిలోనే వీళ్ళు ఉన్నారు. పూర్తి స్థాయిలో పరిష్కారం జరగలేదనేది వీరు ఏదైతే ఆరోపిస్తున్నారో ఆరోపణ. దీనికి సంబంధించి ఒక విధంగా చెప్పుకోవాలంటే ఏదైతే ఇబ్బందులు పాలు చేస్తున్నారో ఆ ఇబ్బందులకు సంబంధించినటువంటి వీళ్ళు ఎవరు కూడా పూర్తి స్థాయిలో వీళ్ళకి చర్యలు తీసుకోవడం కానీ సాల్వ్ చేయడం కానీ చేయలేదనేటువంటి కమిటీ సభ్యులు ఆరోపిస్తున్నారు. తప్పకుండా వీళ్ళు చేయాల్సినటువంటి ఏదైతే ఫిర్యాదు చేస్తో ఫిర్యాదును పరిశీలించి ఇన్ని సంవత్సరాల పాటు చేయలేనటువంటి ఒక జిహెచ్ఎంసీ నిర్లక్ష్యానికి ఇది నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ట్యాక్సుల రూపంలో అనేకమైనటువంటి వసూలు చేస్తూ ఉంటారు, లేదా రోడ్డు మీద ఎవరైనా చెత్త వేసినట్టయితే పెనాల్టీలు వేస్తూ ఉంటారు, రకరకాలైనటువంటి సెస్సులు వసూలు చేస్తూ ఉంటారు. అంటే గ్రంథాలయం సెస్ వసూలు చేస్తూ ఉంటారు, మన దగ్గర రకరకాల ఇన్కమ్ ట్యాక్స్ కూడా పే చేసుకుంటూ ఉంటారు, అంటే ప్రాపర్టీ ట్యాక్స్ పే చేసుకుంటారు. రెగ్యులారిటీ ఉన్నటువంటి సభ్యులు 350 పైచిలుకు ఉన్నటువంటి ఈ భగత్ సింగ్ నగర్ ఏదైతే వర్కర్స్ కోఆపరేటివ్ సొసైటీలో ఉంటున్నారో వీళ్ళందరూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానికి సంబంధించి ప్రస్తుతం మనకి వాళ్ళ సభ్యులకు సంబంధించిన అందుబాటులో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుస్తాం అసలు కంప్లైంట్ ఎక్కడ మొదలైంది, ఇంతవరకు ఎండ్ కాకపోవడానికి కారణాలు ఏంటి, అసలు వీళ్ళ డిమాండ్ ఏంటనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం జరిగింది?
సార్, మేము గత 4-5 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నామండి. జిహెచ్ఎంసీ మన మ్యాక్సిమం ఈ గార్బేజ్ చెత్త తీసేతన్ని మార్చాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా మారట్లేదండి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే ఓ రోజు రెగ్యులర్గా వస్తున్నాం, రెగ్యులర్గా వస్తున్నాం అని చెప్పేసి ఎస్ఎఫ్ఏ వాళ్ళు పై అధికారులకు ఇన్ఫార్మ్ చేయడం తప్ప పై అధికారులు కూడా వచ్చి చెక్ చేసినా కూడా ఎప్పుడోసారి ఇన్కంప్లీట్గా ఉంటుంది. అంటే 2 డేస్కి ఒకసారి, వీక్లీ 2-3 డేస్ ఆఫ్ ఉంటారు. ప్లస్ ఏందని అడిగితే కూడా పైన ఈ ఎస్ఎఫ్ఏ అనే అతను రెగ్యులర్గా వస్తున్నాడని చెప్తున్నాడండి, రెగ్యులర్గా వస్తున్నాడు. కానీ అక్కడ పైన ఆఫీసర్లు చెప్పడం ఏంటంటే ఎస్ఎఫ్ఏ ఏ రోజుకి ఆ రోజు వీళ్ళు వచ్చి చెత్త తీస్తున్నారు, వాళ్ళకి ఒకళ్ళు ఇద్దరు కంప్లైంట్ ఇస్తే ప్రాబ్లం సాల్వ్ కాదు అని ఎస్ఎఫ్ఏ కృష్ణ చెప్పడం జరుగుతుంది. దీని మీద మేము ఎంక్వైరీ చేసి 5 లెవెల్ దాకా వెళ్ళినా కూడా జోనల్ కమిషనర్ కూడా సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. ఈసారి కనుక ఈ ఇష్యూ సాల్వ్ చేయకపోతే నేను చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటానని చెప్పారు. ఇప్పుడు స్టిల్ కూడా ఇప్పుడు యాక్షన్ సాల్వ్ కాలేదండి. మళ్ళీ కొత్తగా జెడ్సీ గారు వచ్చారు, వాళ్ళు కలవడానికి మేము ప్రయత్నం చేస్తున్నామండి. ఈ issue as early as possible complete చేసి సాల్వ్ చేసి, వాళ్ళు చాలా రూడ్గా బిహేవియర్ కూడా సార్ రెక్లెస్గా ఉంటుంది. మన డాక్టర్ సాలమన్ గారు ఒక కొత్త ఆటో జిహెచ్ఎంసీ నుంచి ఒక కొత్త ఆటో పంపించి వీళ్ళని కంటిన్యూ చేయమని చెప్పి మాకు ఇంట్రడక్షన్ ఇచ్చి చూపించిన తర్వాత కూడా వాళ్ళని బెదిరించి మేము చంపుతాం, మీ సంగతి చూస్తాం అని చెప్పి నా ముందే మన 100 పోలీస్ డైలీ పిలిపించి కూడా వాళ్ళ ముందు కూడా చూపించినా కూడా మేము చంపుతామని బెదిరించి నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసి మీ ఎస్టీ ఎస్సీ మీ సంగతి చూస్తాం, నువ్వు ఒక్కడే కంప్లైంట్ చేసి ఎవరు కంప్లైంట్ చేయట్లేదని కూడా నా మీద కొంచెం చాలా చేయడం జరిగింది. అయినా కూడా నేను ఏమాత్రం నేను సభ్యుల కోసం నేను కష్టపడి చేయాల్సి సభ్యులు ఇబ్బంది పడుతున్న దాని దృష్టి నేను జిహెచ్ఎంసీ అధికారుల దృష్టి తీసుకురావడం జరిగిందండి. అది
ప్రధానంగా మీకు ఏ ప్రాబ్లం సాల్వ్ కావాలని కోరుకుంటున్నారు?
మాకు బేసిక్గా చెత్త తీసే వాళ్ళతో ఇబ్బంది ఉంది సార్. మేజరు డిమాండ్ ఏంటంటే మెయిన్ ఎస్ఎఫ్ఏ వల్ల జరుగుతుంది సార్ ఇష్యూ.
అంటే మీ డిమాండ్ లేని మీకు ఏం కావాలి అసలు?
ఇది మెయిన్ ఇష్యూ ఎస్ఎఫ్ఏ కృష్ణ దీనికి మూలకారుడు అండి. ఎందుకంటే ఇతను ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఇక్కడ ముందు మార్నింగ్ 6కి వచ్చి పంచి తీసుకొని ఈవినింగ్ 3-4 దాకా కూడా చెత్త తీసిన సందర్భాలు ఉన్నాయి. మీకు ఆ ఫొటోస్ వీడియోస్ అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయండి. ఏందని అడిగితే రెగ్యులర్గా తీస్తున్నారని పైన అధికారులకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. అదే మేము డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మీకు ఎస్ఎఫ్ఏ కరెక్ట్ ఉన్నాడని చెప్తున్నాడు, ఆడికి వెళ్తానో ఆ ప్రాబ్లం చెప్తున్నారు. అదండి.
ఇది ఓవరాల్గా ఏదైతే ఉందో వీళ్ళు తీసుకొచ్చినటువంటి ప్రాబ్లమ్స్ మీరు చూస్తూ ఉన్నారు. ఫిర్యాదు చేసినటువంటి ఏదైతే ఎస్ఎఫ్ఐ మీద ఫిర్యాదు చేసామో అతను చెప్పే విధానం వేరే ఉంది, ఇక్కడ పని జరిగే విధానం కూడా వేరే ఉందని చెప్తున్నారు. ప్రాబ్లం పూర్తి స్థాయిలో సాల్వ్ కాలేదు కాబట్టి మరొకసారి ఫిర్యాదుకు వెళ్ళడానికి మేము ముందుకు వస్తామని చెప్పి సభ్యులు చెప్తూ ఉన్నారు. దాదాపుగా ఒకసారి కనుక జిహెచ్ఎంసీ పూర్తి స్థాయిలో పర్యవేక్షించినట్లయితే ఇది చాలా చిన్న ప్రాబ్లంగా కనిపిస్తూ ఉంటుంది, కానీ వాళ్ళకి చాలా పెద్ద ప్రాబ్లం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతిరోజు నిత్యావసరం మనకి చెత్త పెరిగిపోతూ ఉంటుంది. ఒక్కరోజు రాకపోయినా రెండు రోజులు రాకపోయినా ఆ దుర్గంధం వస్తూ ఉంటుంది. ఆ ఉన్న నివాస ప్రాంతంలో మీకు తెలుసు, హైదరాబాద్ మహానగరంలో ఇంటికి ఇంటికి ఎటువంటి గ్యాప్ ఉండదు. దాని సంగతి మీకు పూర్తిగా తెలుసు. టౌన్ ప్లానింగ్ సెక్షన్ చేసినటువంటి నిర్వాహకాలకు ఇది ఒకటి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే సెట్ బ్యాక్ ఉండాలో సెట్ బ్యాక్ లేకుండానే వాళ్ళు ఇచ్చే పర్మిషన్ ఒకలాగా ఉంటుంది, కట్టడాలు ఒకలాగా ఉంటాయి. ఎవరు ఎవరు ఇంటి డోర్ తీసినట్లయితే పక్కన వాళ్ళ బెడ్రూమ్లోకి మనం చూసినట్టుగానే ఉంటుంది. తప్పకుండా ఇటువంటి చెత్త వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా జిహెచ్ఎంసీ వాళ్ళు పర్యవేక్షించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రాపర్టీ ట్యాక్స్ విషయంలో లక్షలాది రూపాయలు వసూలు చేసినటువంటి ఏదైతే గృహ నివాసులు ఉంటారో వాళ్ళకి ఇలాంటి ఫెసిలిటీలు కూడా ఇవ్వలేని నిర్లక్ష్యం చేతగాని జిహెచ్ఎంసీ అని చెప్పి వీళ్ళు ఆరోపించే విధానంలో మనకు అర్థమవుతుంది. స్థానిక కార్పొరేటర్ నుంచి ఏదైతే ఎమ్మెల్యే గారు ఉంటారో ఎమ్మెల్యే దగ్గర వరకు, జెడ్సీల దగ్గర నుంచి రెండు ప్రభుత్వాలు మారారు, ఇద్దరు జెడ్సీలు మారారు, మళ్ళీ ఇంకొక జెడ్సీ వచ్చారు. డాక్టర్ సాల్మన్ రాజుకు వ్యక్తిగతంగా కూడా ఫిర్యాదు జరిగిందని ఇంతమంది వ్యవస్థ, ఒక రాజకీయ వ్యవస్థ, ఒక అధికార నిర్లక్ష్యానికి ఇది దాసోహం, లేకపోతే నిర్లక్ష్యానికి ఇది నిదర్శనంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి వ్యవహారం సాల్వ్ చేయలేనప్పుడు ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని నమ్ముతారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఒక అధికారికి ఒక ఫిర్యాదు వెళ్ళిన వెంటనే ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 2020లో మొదలైనటువంటి వ్యవహారం 2024 4 సంవత్సరాల పాటు ప్రభుత్వాలు మారిపోయినా అధికారులు మారిపోయినా కూడా ప్రాబ్లం సాల్వ్ చేయలేదు. కేవలం ప్రజావాణిలో తీసుకున్న ఫిర్యాదులు కూడా గ్రేవియన్స్ సెల్లో ఒక మెసేజ్ పంపిస్తూ ఉంటారు. వీళ్ళ వ్యవహారమే కాదు, గతంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. గ్రేవియన్స్ సెల్లో ఒక మెసేజ్ వస్తుంది, మీ ఏదైతే మీరు ప్రజావాణిలో ఇచ్చారో ఆ ఫిర్యాదు మేము తీసుకున్నాము, మీకు మేము సాల్వ్ చేస్తామంటారు. రెండో రోజు నైట్ మనకు తెలియకుండా నా మెసేజ్ ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో మొబైల్ నెంబర్కి గ్రేవియన్స్ సెల్లో క్లోజ్ చేసినట్టుగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి లేదా ఓపెన్ చేయమంటారు. అసలు మీరు ప్రాబ్లమే సాల్వ్ చేయకోకుండా గ్రేవియన్స్ సెల్ నుంచి ఒక మెసేజ్ పంపించి ఎస్ఎంఎస్ ద్వారా క్లోజ్ అయ్యేటువంటి ప్రాబ్లమ్స్ ఇవి కాదు. మేము బహిరంగంగా ఏదైతే వీళ్ళు ఫిర్యాదు చేస్తున్నారో ఈ సభ్యుల వినతి మేరకు జిహెచ్ఎంసీ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా వస్తారంటే KUKATPALLYNEWS నుంచి మేము ప్రజాక్షేమం కోసం మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు ఇక్కడ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి క్షేత్రస్థాయిలో రిపోర్ట్ తీసుకోవడానికి వస్తే కనుక మేము కెమెరాతో మీ దగ్గరకు వస్తాం, వాస్తవాలు ఏదో తెలుసుకుందాం. సభ్యులు ఆరోపిస్తున్నారా, నిజంగా జరుగుతుందా, నా రాజకీయ నాయకుల ఔన్నత్యానికి నిదర్శనమా లేకపోతే అధికార నిర్లక్ష్యానికి నిదర్శనమా అని తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తప్పకుండా ప్రజల పక్షం నిలబడడానికి ఫోర్త్ ఎస్టేట్ నుంచి KUKATPALLYNEWS lead తీసుకుంటుంది. మీరు వస్తారంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాం. భగత్ సింగ్ నగర్లో జరిగినటువంటి 4 సంవత్సరాల వ్యవహారానికి తుది పలుకు పలుకుతారా లేదా తుది తీర్పు ఇస్తారా అనేది దాన్ని ఛాలెంజ్ చేయడానికి వీళ్ళ తరపు నుంచి మేము లీడ్ తీసుకుని ముందుకు వస్తూ ఉన్నాం. తప్పకుండా ఇది అధికారుల నిదర్శనానికి, ఇది ఒక ఏదైతే చేస్తున్నారో చేతగానితనానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. తప్పకుండా వీళ్ళ చర్యలు త్వరలో ముగిసిపోవాలని చెప్పి వీళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో ఆ ఎస్ఐపిని మార్చడం ద్వారా కానీ లేకపోతే చెత్తను పూర్తి రెగ్యులర్గా సేకరించడం కానీ పూర్తి స్థాయిలో వీళ్ళకి సమస్య పరిష్కారం లభించాలని కోరుకుందాం. వీడియో జర్నలిస్ట్ చరణ్తో జర్నలిస్ట్ కళ్యాణ్.